Kukatpally Nalla Cheruvu buffer zone FTLలో ఉన్న నిర్మాణాలను అయితే అధికారులు కూల్చివేస్తున్నారు. అయితే ఈ నిర్మాణాలన్నీ కూడా వాణిజ్య కార్యకలాపాలకు సంబంధించి నిర్మాణాలు అని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. అలాగే తాత్కాలిక షెడ్లు కూడా శాశ్వత నిర్మాణాలు కావని అధికారులు చెప్తున్నారు. సో మనం చూస్తున్నాం కదా, సో నిర్మాణాలు కూల్చే ముందైతే వాళ్ళు బాధితులు కావచ్చు, వాళ్ళందరూ అయితే సామాన్ తీసుకొని అయితే బయట పెట్టుకున్నారు. సో ప్రభుత్వం మంచి ఉద్దేశంతో హైడ్రా ప్రవేశపెట్టింది, కానీ మాకు ఒక 1 వీక్ బిఫోర్ ఒక ఇంటిమేషన్ చేస్తే మేము ఇవన్నీ కూడా సెట్ చేసుకునే వాళ్ళమని చెప్పేసి అయితే బాధితులు చెప్తున్నారు. మరో విషయం ఏంటంటే ఇక్కడ చెరువు చుట్టూ చాలామంది రాజకీయ నాయకులు కావచ్చు, బడా వ్యాపారస్తులు కావచ్చు, ల్యాండ్ను అయితే కబ్జా చేశారు. వారి పేరు మీదకి ఎలాగోలా ఎక్కించుకున్నారు, అధికారులకు లంచాలు ఇచ్చి అయితే పర్మిషన్ తెచ్చుకున్నారు. ఆ తర్వాత ఆ ల్యాండ్ను ఏదైనా పేదవారు, మధ్యతరగతి వారు బిజినెస్ కోసం అయితే ఆ ల్యాండ్ను lease కు తీసుకున్నారు. lease కు తీసుకున్న తర్వాత ఆ నిర్మాణాలు చేపట్టి అయితే వాళ్ళు బిజినెస్ కొనసాగిస్తున్న నేపథ్యంలో సడన్గా ఇప్పుడు హైడ్రా వచ్చి అయితే ఈ నిర్మాణాలను కూల్చివేస్తుంది. మనం చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా ఇవి సింటెక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అది మనకు ఎగ్జిస్టర్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి. సో మాకు 1 వీక్ ముందు సమాచారం ఇచ్చి ఉంటే ఒక మేము ఇవన్నీ తీసుకునే వాళ్ళం, మాకు నష్టం కూడా తగ్గేది.
ఇంటిమేషన్ ఇచ్చి సామాన్ అంతా వాళ్ళు మున్సిపల్ వాళ్ళని తీసుకొచ్చి వేరే వేరే షిఫ్ట్ చేపించి కూలగొట్టాలి.
ఇప్పుడు మేము స్థలం అయితే ల్యాండ్ అయితే lease కు తీసుకున్నాం, మాకు తెలియదు.
కూలగొట్టేది
ఆ ఓనర్ అయితే మాకు అన్ని పత్రాలు చూపించాడు, జీహెచ్ఎంసీ పత్రాలు చూపించాడు, హెచ్ఎండిఏ పత్రాలు చూపించారు, కరెంటు ఉందన్నాడు, నల్లా ఉందన్నాడు, అన్నీ ఉందన్నాడు. సో మేము నమ్మాము. సో నమ్మాం కాబట్టే మేము lease తీసుకున్నాం. lease తీసుకున్న తర్వాత ఇక్కడ మేము వాణిజ్య అంటే మేము క్యాటరింగ్ కావచ్చు, మాది ఇంకేదో కావచ్చు, బిజినెస్ స్టార్ట్ చేసుకోవడం కోసం తాత్కాలికంగా రేకుల షెడ్లు వేసుకున్నాం, అందులో బిజినెస్లు చేస్తున్నాం.
20 సంవత్సరాల నుంచి కష్టపడ్డాడు సార్, రెంటెడ్ దాంట్లో ఇప్పుడు కూడా 20 ఇయర్స్ నుంచి 20-25 ఇయర్స్ నుంచి కష్టపడుకుంటా
సో బిజినెస్లు చేస్తున్న నేపథ్యంలో సడన్గా హైడ్రా వచ్చి అయితే కూల్చివేతలు చేపట్టింది. కనీసం మాకు ఇంటిమేషన్ లేదు, మాకు బఫర్ జోన్ ఏం తెలుస్తుంది, ఎఫ్టీఎల్ ఏం చేస్తుంది, వాళ్ళు ఓనర్లు డాక్యుమెంట్ చూపించారు, వాళ్ళదే అనుకొని మేము lease తీసుకున్నాం. ఇప్పుడు నష్టం ఎవరు భరిస్తారని చెప్పేసి అయితే బాధితులు చెప్తున్నారు. మనతో పాటు చాలామంది బాధితులు అయితే ఉన్నారు. సో ఆయన అడిగి తెలుసుకోండి. సార్, ఎప్పటి నుంచి ఉంటున్నారు మీరు?
సార్. ఇక్కడ 20-25 ఇయర్స్ నుంచి సార్ ఒక అన్ఎంప్లాయీ ఇక్కడ బతకడానికి వచ్చి ఇక్కడ కన్నా అవస్థలు పడి రెంటెడ్ ఇంట్లో ఉండి వేరే దాంట్లో నుంచి ఇక్కడ షిఫ్ట్ చేయడానికి ఒక 30-40 లక్షలు ఖర్చు పెట్టి లోన్ కూడా తీసుకున్నాడు. దానికి తీసుకొని ఇక్కడ ఒక 10, 15, 20 మంది అన్ఎంప్లాయీ వాళ్ళని, బీద వాళ్ళని కూడా బతికిస్తున్నాడు. అటువంటి వాళ్ళని అక్రమంగా వచ్చి దౌర్జన్యంగా వచ్చి ఉదయం వచ్చి బండిలో వచ్చి జేసీబీ వచ్చి కూలగొట్టిన దగ్గర మాకు ఎవరికి తెలియదు, ఇంటిమేషన్ తెలియకుండా కూలగొట్టు ల్యాండ్ రెంట్కు తీసుకున్నాడు, రెంట్కు తీసుకున్నాడు.
మీరు ల్యాండ్ lease కు తీసుకున్నారా? Rent lease తీసుకున్నారా? మీ ఓనర్ అన్ని పత్రాలు చూపించిండా, నాదే అని చెప్పిండా?
ఓనర్ మా బాబుకు తెలుసు అది ఏమి విషయము అనేది. నేను వాళ్ళ ఫైనల్ ఇప్పుడు ఎంత అయింది మా బాబుని అడిగితే తెలుస్తుంది.
మీరు ఎంత నష్టపోయినట్టు ఫైనల్గా?
ఇప్పుడు వాడు ఏడుపు, చాలా ఏడుపులో బాధలో ఉన్నాడు. ఇప్పుడు ఏం అడిగినా ఇప్పుడు ఏమన్నా చేసుకొని ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది. అన్ని పరిస్థితి ఇప్పుడు
సో గవర్నమెంట్ ఏంటంటే చెరువులను కాపాడాలనే ఉద్దేశంతో తీసుకొచ్చారు, కానీ మీకు ముందు ఇన్ఫర్మేషన్ చేయలేదు.
ఇంటిమేషన్ ఇవ్వాలి సార్. ఇప్పుడు రెంటెడ్ ఇంట్లో కూడా ఎంతోమంది ఉన్నారు, వాళ్ళని కూడా ఇట్లే తీసుకొచ్చి జేసీబీలు తీసుకొచ్చి కూలగొట్టి ప్రాణాలు తీసిపోతారా? ఉదయం టపా టపాటా వచ్చేసి సిబ్బందితోనే వచ్చి ఇది మరీ దౌర్జన్యం ఇది.
ఓకే, చూసారు కదా, మాకైతే కనీసం ఒక 1 వీక్ బిఫోర్ సమాచారం ఇచ్చినట్లయితే 15 డేస్
ఒక 15 డేస్ 15 రోజు ఒక 3 లెటర్లు 2 లెటర్లు ఇచ్చి మూడో లెటర్ ఇంటిమేషన్ ఇచ్చినప్పుడు మేము సామాన్ అంతా తీపిచ్చి అప్పుడు ఇంటిమేషన్ ఇచ్చి కలిసారు.
సో మాకు సమాచారం ఇస్తే కనీసం మేము లోపల ఉన్న మిక్సీ, గ్రౌండ్, అలాగే గ్రైండర్ కావచ్చు, సోఫాలు కావచ్చు, ఏది కావచ్చు, మాకు వ్యాపారానికి సంబంధించి కావచ్చు, అవన్నీ కూడా బయటకు తీసుకుంటే మాకు నష్టం తగ్గే అవకాశం ఉండేదని చెప్పేసి బాధితులు చెప్తున్నారు.
మేము సామాన్ అన్నా తీసుకుంటుంటే ఒక్కొక్క సార్ ఒక్కొక్క సామాన్కు వాడు ఎంత కష్టపడి కొనుక్కున్నాడు సార్. వాడు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం కష్టపడి కొనుక్కున్నది ఇది.
కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.
ఎవరిని దోసుకరాలే, ఎవరిని ఏం దోసుకొని చేయలే.